నెల్లూరు జిల్లా వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలు నిరసన చేపట్టారు ఎఫ్ఆర్ఎస్ ను రద్దు చేయాలని అన్ని మండల కేంద్రాల్లో నల్ల చీరలతో నిరసన కార్యక్రమం చేపట్టారు అమలు చేయాలి సంక్షేమ పథకాలు జీవం మార్పు చేయాలి ఫైవ్ జీ ట్యాపులు ఇవ్వాలి అంగన్వాడీలకు ఫైవ్ జీ ట్యాపులు ఇవ్వాలి అంగన్వాడీలకు ఫైవ్ జీ ట్యాపులు ఇవ్వాలి పల్లెకి వందనం లాంటి సంక్షేమ పథకాలు అంగన్వాడీలోకి అమలు చేయాలి పల్లెకి వందనం లాంటి సంక్షేమ పథకాలు అంగన్వాడీలోకి అమలు చేయాలి వర్క్ జిల్లాలో ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ వర్క్ జిల్లాలో ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ పెంచాలి అంగన్వాడీలకు వేతనాలు వెంటనే వేతనాలు వెంటనే మీరు వంటిపల్లి చెంగయ్య సిఐటియు జిల్లా కమిటీ సభ్యుని ఈరోజు బ్లాక్ డే అంటే అంగన్వాడీ అంగన్వాడీ యూనియన్ ఆల్ ఇండియా కమిటీ పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ధర్నా కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి నిరసన కార్యక్రమాలు ఈ నిరసన కార్యక్రమాలు ఎందుకు జరుగుతున్నాయంటే ప్రధానంగా వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి వేతనాలు రెండు వేల పద్నాలుగు నుండి కేంద్ర ప్రభుత్వం ఒక పైసా కూడా అంగన్వాడీ వాళ్ళకి పెంచలేదు అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఒక పైసా కూడా పెంచలేదు కాబట్టి ధరలేమో రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి ధరలు ఆకాశాన్ని అంటున్న అల్లుతున్నటువంటి పరిస్థితి కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాల చట్టం ప్రకారం అంగన్వాడీలకు జీతాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కనీస వేతనాల చట్టం ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు అంగన్వాడీలకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో జరుగుతా ఉన్నాయి అందులో భాగంగానే వెంకటగిరి మండల కేంద్రంలో ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అదే కాదు ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కూడా ధర్నా జరుగుతుంది అలాగే ఈ అంగన్వాడీలు ఇంకా అనేక సమస్యలతో బాధపడతా ఉన్నారు గ్రాడ్యూటీ ఇచ్చారు ఆ గ్రాడ్యూటీని మార్పు చేసి మార్పు చేసి మళ్ళీ జీవో ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేసు ఈ యొక్క ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి అలాగే సెంటర్లు నిర్వహించాలంటే మీరు ఇచ్చినటువంటి ఫోన్లు పనిచేయడం లేదు మరుమూ ప్రాంతాల్లో అవి నెట్ అందినటువంటి పరిస్థితి కాబట్టి ఫైవ్ జీ ట్యాపులు ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్ కి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు ఫైవ్ జీ ట్యాప్ ఇవ్వాలి లేదంటే ఆందోళన కార్యక్రమాల్ని ఉద్రం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను మంజులా లుగా పనిచేస్తున్నాను ఈరోజు ఇరవై ఒకటో తేదీన నల్ల చీరలు కట్టుకొని బ్లాక్ డేగా నిరసన తెలియజేయాలని ఎంఆర్ఓ ఆఫీస్ అక్కడికి వచ్చాము ఎందుకంటే మాకు ఎఫ్ఐఆర్ ఎఫ్ఆర్ఎస్ యాప్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేశాము మాకు పనికిరాని ఫోన్లు మాకు ఇచ్చారు అవి కొండ ఉండే ప్రాంతాల్లో అసలు నెట్టే రాదు ఆ ఫోన్లు మేము తీసుకొని ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఒక్కొక్కరికి పదిసార్లు కూడా మేము ఫోటోలు తీసినా అవి రాని పక్షంలో ఉన్నాయి మాకు ఈ ఫోన్లు వద్దు మేము చేయలేము మేము మామూలుగానే చేస్తాము లేదా మాకు ఫైవ్ జీతో ట్యాబ్లన్నా ఇవ్వండి లేదా మంచి ఫోన్లన్నా ఇవ్వండి అని చెప్పని అధికారులకి ఈ నెల నాలుగో తేదీ మా ఫోన్లన్నీ తీసుకెళ్ళి ఇచ్చేసిన పరిస్థితి ఉంది మా దగ్గర ఫోన్లు లేవు మేము పని చేయ మేము మాన్యువల్గానే చేస్తూ ఉన్నాము నాలుగో తేదీ ఫోన్లు ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు మన ప్రభుత్వము ఇన్ నాయకుల్నే పిలిచి చర్చలకి ఇంతవరకు కూర్చోలేదు వాళ్ళు పని ఏ విధంగా చేస్తున్నారు ఫోన్లు తీసుకోవడం లేదు కదా మనం ఇస్తామా లేదా అనే విషయం కూడా నాయకుల ద్వారా తెలు తెలపడం లేదు అసలు పట్టించుకోని పరిస్థితిలో ఉన్నాం మేము నలభై రెండు రోజులు సమ్మె చేసినప్పుడు మినిట్ కాపీలో జూలైలో మేము జీతం పెంచుతాము మీకు ఇస్తాము అని చెప్పని చెప్పారు కానీ సంవత్సరం అయిపోయినా రెండో సంవత్సరం పెట్టినా కానీ ఇంతవరకు అంగన్వాడీల గురించి ఒక్క ఊసు కూడా మాకు లేదు మాకు ఇచ్చే జీతము సరిగా ఇవ్వడం లేదు మాకు కాన్వెన్స్ బిల్లు ఇవ్వడం లేదు సరిగా మేము వీటన్నిటి గురించి మేము ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ధర్నా చేస్తున్నాము మాకు ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్ని తీసేయాలి ఒక్క యాప్నే పెట్టాలి మాకు మంచి ఫోన్లు ఇవ్వాలని మాకు ఇరవై ఆరు వేల జీతం కనీస వేతనంగా ఇవ్వాలని ఈ సందర్భంగా ఇక్కడొచ్చి మేము సమ్మె చేస్తున్నాము నా పేరు మంజుల